Hello friends, welcome to ELIP Property. Friends, మన GACHIBOWLI FINANCIAL DISTRICT లొకేషన్లో విప్రో జంక్షన్కి నియర్ బైగా మన గోపనపల్లి విప్రో క్యాంపస్కి ఆపోజిట్ మనకు two hundred feet road connectivity తోటి ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీ అనేది లొకేట్ అయి ఉందండి. అందులో మనకు బ్రాండ్ న్యూ కండిషన్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది టోటల్ వన్ ఎకర్ ల్యాండ్ ఏరియాలో two hundred feet approach road తోటి మనకు జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో మనకు సెవెంత్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న three B H K flat, brand new flat అండి. రీసెంట్గానే మనకు కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. అందులో మనకు విత్ ఇంటీరియర్ అండ్ ఫర్నిచర్ తోటి కంప్లీట్గా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో ఏదైతే ఇంక్లూ ఫర్నిచర్ ఎవ్రీథింగ్ అంతా చూస్తున్నారో ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. Two thousand one seventy five square feet built area and మనకి డెడికేటెడ్గా car parking. Total apartment community వచ్చేసి G plus nine floors construction. And ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఇందులో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఒక బెడ్రూమ్కి మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈవెన్ డైనింగ్ స్పేస్ దగ్గర కూడా మనకు సిట్అవుట్ బాల్కనీ అవైలబుల్ ఉందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.